హలో అండి, జాతర అంటే మెయిన్ అమ్మవారిని పుట్టింటికి తీసుకొచ్చి మళ్ళీ మనం పెళ్లి చేసి అత్తారింటికి పంపడమే కదా. సో అలా పంపే ప్రాసెసే ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో. జాతర స్టార్ట్ అవగానే ఫస్ట్ పాన్పు పుట్టింటికాడ అయితే వేస్తారు. అంటే పుట్టింటికి కరగలన్నీ తీసుకొచ్చి ఆ ఇంటి పెరటోళ్ళు అందరూ ఒడిగంటి బియ్యం అయితే కడతారు. ఈ అమ్మవారికి పుట్టింటి వాళ్ళు వచ్చేసి నారిన వాళ్ళు. అయితే నారిన వాళ్ళు అత్తమ్మ అందరూ అయితే ఈ పాన్పుకి అయితే రావాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని పూజలు ఇవన్నీ అయితే వాళ్ళు చేయాలి. పూజ అంతా అయ్యాక వడగంటి బియ్యం కూడా కట్టాక ఆడపడుచులు అయితే హారతి ఇవ్వాల్సి ఉంటుంది. హారతి ఇచ్చాక ఏంటంటే ఆ గరగలన్నీ ఆ, యథావిధిగా అంటే గా- ఆసాదోళ్ళు అయితే తల మీద పెట్టుకుని డాన్స్లు అయితే చేస్తారు అమ్మవారిని ఆనందింప చేయడానికి. అలా కాసేపు డాన్స్ అయ్యాక బుక్క అయితే చల్లేసి నెక్స్ట్ వచ్చేసి అత్తారింటికి అయితే పాన్పు వేయడానికి వెళ్తారు. ఇక్కడైతే అమ్మవారు చాలా గొడవ చేస్తది అత్తారింటికి వెళ్ళనని చెప్పి, అలాగే తీసుకెళ్తారు. ఇలా పుట్టింటి కాడ అత్తారింటి కాడ పాన్పులు అయిపోయాక మళ్ళీ పూరి గుడిసె దగ్గరికి వచ్చి మన జాతర అయితే స్టార్ట్ అవుతుంది. జాతర అంతా అయిపోయాక మళ్ళీ ఆసాదోళ్ళు పాన్పులు వేయడానికి అయితే ఊరంతా తిరుగుతారు. అలా ఊరంతా తిరిగి చివరికి మళ్ళీ పూరి గుడిసె దగ్గరికి వచ్చి తెల్లవారుజామున మళ్ళీ పూజలు అవి చేసి అమ్మవారిని తడి బట్టలతో అయితే ఆలయానికి తీసుకుని వెళ్తారు. అక్కడ ఎవరి మొక్కులు వారు తీర్చుకుని నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారి ఆశీస్సులను అయితే పొందుతారు.